హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చింత చిగురు పప్పు ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు అయితే నేను ముందుగా రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్లోకి ఒక గ్లాస్ బ్యాల్ని అయితే వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా కడిగి పెట్టుకున్న తర్వాత ఎండుమిరపకాయలను అయితే అందులోకి వేసుకుందాం. ఎల్లిపాయ, ఆనియన్స్ను కూడా అందులోకి యాడ్ చేసుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్న చిగురిని కూడా అందులోకి వేసుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ని కూడా అందులోకి యాడ్ చేసుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయల్ని కూడా అందులోకి యాడ్ చేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపునైతే యాడ్ చేసుకుందాం. వన్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. మీ రుచికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. బ్యాళ్ళు మెత్తగా ఉడకడానికి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుందాం. నేనైతే చిటికెడు ధనియాల పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీరను కూడా వేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. మూడు విజిల్ దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని అయితే ఇలా పెట్టేద్దాం. చూడండి, ఫస్ట్ విజిల్ అయితే వచ్చేసింది. సెకండ్ విజిల్ కూడా వచ్చేసింది. మూడో విజిల్ లాస్ట్గా వచ్చేసింది. ఇలా మూడు విజిల్స్ ఇప్పించిన తర్వాత కుక్కర్ మూతనైతే ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని అయితే సపరేట్ చేద్దాం. ఇప్పుడు దీన్ని ఇలా మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి పోపునైతే తయారు చేసుకుందాం.
కడాయి,
ఇలా కడాయిని అయితే పెట్టి అందులోకి నూనెని అయితే యాడ్ చేసుకుందాం. ఆవాల్ని అందులోకి వేసుకుందాం. కొంచెం జీలకర్ర,
ఎండుమిర్చి.
ఎండుమిర్చి, రెండు కట్ చేసిన ఎల్లిపాయలు, ఆనియన్స్, కర్రీ లీవ్స్. ఇలా కర్రీ లీవ్స్ వేసుకున్న తర్వాత బాగా వేగనిద్దాం. చిగురు పప్పునైతే అందులోకి వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా బాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ చిగురు పప్పు తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. చూడండి, ఈజీగా టేస్టీగా చిగురు పప్పు అయితే తయారైపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.